హాయ్ గైస్, మంచి రోజు అందరికీ. ఈరోజు ఇంట్రడక్షన్స్ ఏమీ ఇవ్వకుండా డైరెక్ట్గా కథలోకి వెళ్ళిపోదాం. మీకు ఇంట్రడక్షన్స్ కావాలి అంటే ఆల్రెడీ జరిగిన కథలు ఉన్నాయి కదా, వీలైతే ఒకసారి వినేసేయండి. sasaang కనిపించని విధి అల్లిన ఒక ప్రణయ కథ 5వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? క్యాంటీన్లో చాలామంది అమ్మాయిలు ఒకరికొకరు మాట్లాడుకుంటూ శశి వైపే చూస్తూ కొన్నిసార్లు చూడనట్లుగా పక్క నుండి దాటుకుంటూ వెళ్ళి కూర్చున్నారు. మధ్య మధ్యలో వీళ్ళ వైపే చూస్తూ ఉన్నారు, జోక్స్ వేసుకుంటూ ఉన్నారు. శశి ఏమీ పట్టించుకోకుండా ప్లేట్ తీసుకుని అక్కడ ఫుడ్డునంతా ఇబ్బందిగా చూస్తూ నూడిల్స్ మరియు వెజ్ సలాడ్ని పెట్టుకుని వచ్చింది. చికెన్ ఏమీ పెట్టుకోలేదు అని శశి ప్లేట్లో ఉన్న ఫుడ్డును చూస్తూ మీను అడిగింది. నేను అవేమీ తినను మీను అని చెప్పి తినటానికి స్పూన్ తీసుకుంటుంది శశి. క్యాంటీన్లో కూర్చొని వీరినే గమనిస్తూ కొంతమంది దూరం నుండి, ఈ సంవత్సరం కూడా మీరు ఓడిపోవటం గ్యారంటీ, మాతో గెలవటం ఎప్పటికీ సాధ్యం కాదు, నోరు మూసుకొని ఒక పక్కన పడి ఉండండి అని ఎగతాళి చేస్తూ ఇంకా పట్టించుకోకపోయినా కూడా మరలా మరలా గొడవ చేస్తూ ఉన్నారు. మీను ఫ్రెండ్ వారి మీదకి కోపంగా వెళ్ళబోయింది. శశి తన చెయ్యిని పట్టుకుని ఆపి, మనం ఎగతాళి చేస్తే బాధపడకూడదు, పొగిడితే గర్వపడకూడదు, మనమేంటో చేసే పనుల్ని బట్టి ఎదుటి వాళ్ళు తెలుసుకుంటారు, మీరు బాగా కష్టపడి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయండి, వాళ్ళే చూస్తారు కదా అని నచ్చ చెప్పింది. ఆ అమ్మాయి సరే అంటూ కామ్గా కూర్చుంది. శశి, నువ్వేమీ సరిగా తినలేదు, మనం బయట ఏదైనా ట్రై చేద్దామా అని మీను జాలిగా చూస్తూ అడిగింది. హే పర్లేదు, నో ప్రాబ్లం, ఈ రోజుకి I can manage, tomorrow వీలైతే బయట ట్రై చేద్దాం, మొదట కొంచెం మీకు టైం లేదు అంటున్నారు కదా, డ్యాన్స్ ప్రాక్టీస్ చేపిస్తాను, కొన్ని టిప్స్ ఇస్తాను అని చెప్పింది. వారికి హెల్ప్ చేయాలన్న ఆలోచనతో తాను జర్నీ టైర్డ్నెస్ని కూడా పక్కకు పెట్టేసింది. ఓకే ఓకే అని డాన్స్ ప్రాక్టీస్ రూమ్కి వాళ్ళందరూ శశిని తీసుకుని వెళ్ళారు. అక్కడ శశి వారి మొబైల్ నుండి ఒక పాటను పెట్టి దానిని ఎలా చేయాలో చూపించింది. ఆ పాటను వారికి అర్థమయ్యేలా కొరియాలో ట్రాన్స్లేట్ చేసి చెప్పింది. మీనుని రిప్రజెంట్ చేయమంది. అయ్యో శశి, ఈ డాన్స్ని ప్రాక్టీస్ చేయటం అంటే నా వల్ల అవుతుందా? నువ్వు ఈజీగా నేర్పిస్తున్నావు కాబట్టి నేను చూస్తున్నాను, కానీ అమ్మో ఆ కళ్ళ ఎక్స్ప్రెషన్స్ అయితే మా వల్ల కాదు బాబు. అయినా నీవైతే చాలా బాగుంటుంది, కొంచెం మాతో జాయిన్ అవ్వచ్చు కదా అని రిక్వెస్టింగ్గా మీనుని అడిగారు. హా, నువ్వు కూడా మాతో పాటు పార్టిసిపేట్ చేయొచ్చు కదా, ఇంకా మాకు అస్సలు టెన్షన్ ఉండదు, ప్లీజ్ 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 అంటూ ఫ్రెండ్స్ కూడా శశి దగ్గరికి వచ్చి అడిగారు. కొంచెం ప్రాక్టీస్ చేయించి సరే అలాగే చేస్తాను, ఈ రోజుకైతే నాకు బాగా అలసిపోయినట్లుంది, నిద్ర వస్తుంది, ఇక రేపు ఉదయం మనం నేర్చుకుందాం అంటూ అందరితో కలిసి హ్యాపీగా అందరూ రూమ్కి వెళ్ళారు.
మీరు కొంచెంసేపు డాన్స్ని ప్రాక్టీస్ చేయండి, వీలైతే మా రేపొద్దున మిగతాది నేను నేర్పిస్తాను. మీకేమైనా బోర్ కొడుతుంది అనుకుంటే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చేయగలుగుతారేమో ఆలోచించండి అని వారి వైపు చూస్తూ, ప్రవహిస్తుంది కానీ నీరు కాదు, పట్టుకుంటే ప్రాణం పోతుంది, మీరు రేపొద్దున్నే దాని ఆన్సర్ చెప్పండి, ఇక నేను పడుకుంటాను అని శశి పడుకుంది. వాళ్ళు కొంతసేపు ఆలోచించారు. ఏంటబ్బా, ప్రవహిస్తుంది కానీ నీరు కాదా, కానీ పట్టుకుంటే ప్రాణం పోతుందా, ఏమిటి క్రోకడైలా? అవును, క్రోకడైల్ని పట్టుకుంటేనే ప్రాణం పోతుంది కదా, కానీ ఆన్సర్ ఏంటో రేపొద్దున కనుక్కుందాంలే అని అనుకుంటూ ఉన్నారు. ఇంకోవైపు సియోల్ నగరంలో సాంగ్యో ఇల్లు ఒక అద్భుతమైన నిర్మాణం, రాజభవనం లాంటి గొప్పతనంతో నిర్మించబడింది. చుట్టూ చెర్రీ చెట్లు, ఆ చెట్ల మధ్య మెరిసే లైట్లు రాత్రివేళల్లో ఆ ఇంటికి ప్రత్యేకమైన అందాన్ని తెచ్చాయి. ఇంటి వెనుక ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గర కాపలాగా నిల్చున్నట్లున్నాయి ఆ చెట్లు. చల్లని గాలి, నీకోసం నేను పంపుతున్నా అన్నట్లు చెర్రీ కొమ్మల నుంచి గుసగుసలు వినపడకుండా చల్లగా మెల్లగా వచ్చి అతని తనువుని తాకాలని తప్పిస్తున్నాయి. స్విమ్మింగ్ చేస్తూ సాంగ్యో ఆ నీటిలో తాపం తీరని శశిధరునిలా ఉన్నాడు, ఈదుతూ ఉన్నాడు. I want you to be happier అనే మాస్మెల్ పాట మ్యూజిక్ సిస్టమ్ నుండి మెల్లగా వినపడుతోంది. సాంగ్యో స్విమ్మింగ్ చేస్తూ ఆ పాటలో తేలియాడుతున్నాడు. అప్పుడే అక్కడికి ఈవోన్ వస్తూ, హాయ్ రా, ఆఫీస్ నుండి ఎంతసేపు అయింది వచ్చి అన్నాడు. ఇప్పుడే రా, జస్ట్ 10 నిమిషాలు అవుతుంది. నీ జర్నీ ఎలా జరిగింది, బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు అని నీటిలో వెల్లకిలా ఈదుతూ అడిగాడు సాంగ్యో. ఇంకా చాలా ఆపురా, నీకు సెట్ కాని వాటి గురించి అడుగుతూ ఓవర్ చేయకు, ఎప్పుడు ఆఫీస్ అంటూ ఫైల్స్ ముందేసుకొని కూర్చుంటావు అంటూ తన షూస్ని కూడా రిమూవ్ చేసి తను కూడా పూల్లోకి దిగాడు. ఎంజాయ్ చేయటం అంటే ఏంటో నన్ను చూసి నేర్చుకోరా, అందమైన అమ్మాయిల చుట్టూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో అంటూ పూల్లో తను కూడా స్విమ్ చేస్తూ మాట్లాడుతున్నాడు. పెళ్ళొద్దు పెళ్ళం వద్దు అని 24 అవర్స్ ఫైల్స్ ముందు కూర్చునే నీకు ఏం తెలుస్తుంది, నీ ముందు అమ్మాయిల అందం గురించి మాట్లాడితే నీకేం అర్థమవుతుందిలే అన్నాడు. అప్పుడే అక్కడికి వంట మనిషి వస్తూ, బాబు డిన్నర్ రెడీ, తినేయండి అన్నాడు. స్విమ్మింగ్ పూల్ నుండి ఇద్దరూ పైకి వచ్చి ఓకే అంకుల్ అని చెప్పి ఫ్రెష్ అయ్యి కలిసి డైనింగ్ హాల్కి వస్తూ, సర్లేరా ఆపురా, ఇంతకీ టోక్యోలో నువ్వు వెళ్ళిన పని అయ్యిందా, ఈసారైనా చక్కగా అన్నీ చెక్ చేసుకొని సైన్ చేయించుకుని వచ్చావా లేదా అంటూ తల మీద కొడుతూ సాంగ్యో ఈవోన్ని అడిగాడు. మంచిగా అయ్యిందిరా, కంపెనీ వాళ్ళు నెక్స్ట్ వీక్ వస్తామన్నారు, మనం అప్పుడు కొత్త ప్రాజెక్ట్ కోసం అగ్రిమెంట్ చేసుకోవచ్చు అంటూ ఫుడ్ని సర్వ్ చేసుకుని, రే సాంగ్యో, ఈరోజు ఎయిర్పోర్ట్లో ఒక అమ్మాయిని చూశాను, అసలు ఎవ్వరు చూసినా తనని లైఫ్లో మర్చిపోలేరు, దేవతలా ఉందనుకో, నువ్వు చూసావంటే నీ సన్యాసం వదిలేస్తావు అని ఫుడ్డుని తినకుండా తనని గుర్తు తెచ్చుకున్నట్లు గాల్లోకి చూస్తూ అడిగాడు.
సాంగ్యో ఈవోన్ తల మీద చిన్నగా కొడుతూ, రేయ్ నోరు మూసుకొని అన్నం తిను, తర్వాత అందం గురించి మాట్లాడదాం అంటూ తను తింటూ ఉన్నాడు. అరే తను ఒక ఇండియన్ రా, సూపర్ ఉంది, నిజంగా చెప్తున్నా. ఇప్పటి వరకు నేను ఎంతమంది అమ్మాయిలు చూశాను, వారందరి గురించి చెప్పిందంతా జస్ట్ ఫ్లట్టింగ్కే. బట్ ఈ అమ్మాయి వేరేరా, అద్భుతం అద్భుతం అనుకో. అసలు తనని చూసావంటే నిజంగా నీకోసమే పుట్టిందా అని చెప్తావు అని ఇంకా తినకుండా అలాగే కూర్చుని ఏదో ఇంకా ఆసక్తిగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. ఓకే ఓకే, అమ్మాయి అద్భుతమా కాదా అని నేను చూసి తెలుసుకుంటా, కానీ నువ్వు ఫస్ట్ తిను, పద, కొంచెం వర్క్ ఉంది, రేపు మీటింగ్ మర్చిపోయావా అంటూ ఈవోన్ ప్లేట్ని ముందుకు జరిపి తిను అన్నట్లు కళ్ళతోనే చూపించాడు. మనం కొన్ని ప్రజెంటేషన్స్ కూడా తయారు చేయాలి, బోర్డు మెంబర్స్ వస్తారు, ఎటువంటి మిస్టేక్స్ ఉండకూడదు, చీసాంగ్ అంకుల్ కూడా వస్తారు అని మాట్లాడుకుంటూ ఇద్దరు డిన్నర్ చేసేశారు. తర్వాత డ్రింక్ తాగుతూ చాలాసేపు వర్క్ చేసుకున్నారు. ఈవన్ బాగా అలసిపోయి పక్కనే ఉన్న మడతలు లేకుండా నీట్గా వైట్ కాటన్ బెడ్షీట్తో సెట్ చేసి ఉన్న సాంగ్యో బెడ్ మీద పడుకోవటానికి ట్రై చేశాడు. సాంగ్యో ఈవోన్ని ఒక్కసారిగా తంతు, రే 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 రే, నా బెడ్ మీద నుంచి పడుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు, లే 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 అంటూ వచ్చి పక్కకు జరిపేశాడు. అబ్బా సరే సరే, నేను నా రూమ్కి వెళ్తున్నా, నువ్వే దొల్లాడు నీ మంచం మీద, నీ కలల దేవితో ఊరేగు అని చెప్పి తన రూమ్ నుండి బయటకు వచ్చేశాడు. ఈవోన్ రూమ్లోకి వెళ్ళబోతుంటే ఈవోన్ రూమ్కి ఉన్న డోర్కి సాంగ్యో మరియు ఈవోన్ ఫోటో ఉంది. ఆ ఫోటోని చూస్తూ, అయినా నా పిచ్చి కానీ నీ డోర్కి ఫోటో పెడతానంటేనే వద్దు అన్నవాడివి, నీ బెడ్ మీద నాకు ప్లేస్ ఎలా ఇస్తావు, ఎందుకు ఇస్తావు అని చెప్పి నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. సాంగ్యో కూడా పడుకున్నాడు. కొంచెంసేపు అయినాక తనకి కలలో తన వీడియో కాల్లో మాట్లాడిన అమ్మాయి కళ్ళే పదే పదే కనపడ్డాయి. వెంటనే నిద్రలేచి, ఏమైంది నాకు, ఎందుకు ఇలా ప్రతిసారి ఆ కళ్ళే కనపడుతున్నాయి, ఆ అమ్మాయి అసలు ఎవరు, నేనెందుకు తన గురించి ఆలోచిస్తున్నాను అని తిరిగి పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ శశి 5 గంటలకే నిద్రలేచింది. అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి మీనుకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో పరిచయం చేసింది. కొంచెంసేపు అందరూ మాట్లాడుకున్నారు. ఫ్రెండ్స్ కూడా లేచి, హాయ్ గుడ్ మార్నింగ్, నైట్ నువ్వు అడిగిన ప్రశ్నకి మాకు ఎంత ఆలోచించినా ఆన్సర్ తెలియలేదు, చెప్పవా క్రోకడైలా అది అంటూ ఆసక్తిగా అడిగారు. శశి, హా చెప్తాను, ఇంకా కొంచెం ట్రై చేయండి, తెలియకుంటే చెప్తాను అని చెప్పింది. ఓకే సరే, మనం ఇప్పుడు డాన్స్ ప్రాక్టీస్ చేద్దామా, చాలా రిలాక్స్గా హ్యాపీగా చేసుకోవచ్చు, ఎవరు ఉండరు అని డాన్స్ ప్రాక్టీస్ రూమ్కి వెళ్ళి పెర్ఫార్మెన్స్ చేసుకున్నారు. ప్రాక్టీస్ అయిపోయాక బ్రేక్ఫాస్ట్ చేద్దామా శశి, ఏం తింటావు అని అడిగారు. నాకు వెజ్తో చేసినవి ఏదైనా పర్లేదు అని చెప్పింది. వాళ్ళందరూ ఒక వెజ్ బర్గర్ని ఆర్డర్ చేశారు.
తనకి కొంచెం ఆ వాసనలు అవి పడినట్లు అనిపించలేదు. వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి వామిటింగ్ చేసేసుకుంది. అంతా కంగారు పడ్డారు. అయ్యో, ఇక్కడ వెజ్ అంటే ఆయిల్స్లో కొన్ని ఫిష్ ఆయిల్స్ లాంటివి కలుపుతారు. సో దానివల్ల తనకేమైనా ప్రాబ్లం అయ్యి ఉండొచ్చేమో. మనకి అసలే ఒక్కరోజు డాన్స్ ప్రాక్టీస్ ఉంది, శశి ఇలా సిక్ అయిపోతే ఎలా మనకి అని ఫ్రెండ్స్ అంతా తెగ ఫీల్ అయిపోతూ కంగారు పడుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుతోటి 5వ ఎపిసోడ్ అయిపోయింది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. శశి కొరియన్స్ తోటి బాగా కలిసిపోయింది కదా, వాళ్ళకి డ్యాన్స్ కూడా నేర్పిస్తుంది. చూడాలి ఇక వాళ్ళ డ్యాన్స్ ప్రాక్టీస్లో విన్నర్స్ అవుతారో లేదో, వాళ్ళ ఫ్రెండ్స్ ఎగతాళి చేసినట్లు ఓడిపోతారేమో. సరే, మీ అందరికీ నచ్చితే ఈ కథని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఉంటాను. ఇట్లు మీ రాధి.